హాయ్ అండి, welcome to Nishitha kitchen special. మన నిషితా కిచెన్ స్పెషల్లో ఈరోజు వంజరం చేప ఎగురు వండుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేశారంటే అస్సలు వదలమన్నా వదలరు, అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో గ్రేవీగా మంచి టేస్ట్తో మనం చూద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, మనకి అందులోకి నేను వంజరం చేపలు పెద్ద సైజ్ చేప ఇది చూసారా.
చేప ముక్కలకి ముందుగా ఉప్పు కారం పట్టించి పక్కన పెట్టుకోవాలి.
చేప ముక్కలు మనకి ఏమేం కావాలో ఒక్కొక్కటిగా వేసుకొని మంచి టేస్టీగా చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇందులోకి మనం మసాలా రెడీ చేసుకోవాలి. అది మసాలా ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం రండి. ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక వెల్లుల్లిపాయ సెట్ అంతా వేసేయండి. ఒక హాఫ్ అల్లం ముక్కలు చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకొని, ఒక 5 చెక్క ముక్కలు, ఒక 5 బాదం పప్పు, బాదం పప్పు ప్లేస్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. ఒక 4 లవంగాలు, ఒక 5 యాలక్కాయలు. నేను గసగసాల బదులుగా నువ్వులు వేస్తున్నాను ఫ్రెండ్స్. నువ్వులు ఒక 3 స్పూన్లు నువ్వులు వేసుకొని మనం ఫైన్గా ఇలాగా పేస్ట్లా చేసుకున్న దాంట్లో ఒక 3 ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇది కూడా మెత్తగా ఫైన్గా మనం పేస్ట్ చేసుకుందాము. చూసారా, ఈ మసాలా వేయడం వల్ల ఈ వంజరం ఇగురు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి ఫంక్షన్లో గట ఇగురు టేస్ట్ చూసారా, వాళ్ళు ఇలాగే నువ్వులు వేస్తారు, దానివల్ల కర్రీస్ చాలా బాగుంటాయి. మనం కూడా ఆ విధంగా చేసుకుందాము. తిన్నారంటే అస్సలు మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. స్టవ్ మీద పెద్దది వెడల్పుగా ఉండేది పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక 3 ఆనియన్స్ ఇలాగా కచ్చాబచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కోర్స్గా దంచుకుంటే సరిపోతాయి. వేసుకొని ముందు ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత పచ్చిమిర్చి ఒక 6 పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోండి. శుభ్రంగా అవి ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి, ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా. తర్వాత మన కర్రీ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు వేశారు కదా, మొత్తం కూడా శుభ్రంగా కలుపుకోవాలి.
మొత్తం ఈ విధంగా దగ్గరికి అవుతుంది కదా, దాంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కోసుకొని వేసుకోవాలి చిన్న చిన్న ముక్కలుగా. మొత్తం కూడా మనం వేసిన టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి శుభ్రంగా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల్లో మొత్తం మనం దగ్గరికి ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా దగ్గర ఫ్రై అయిన తర్వాత మనం రెడీ చేసుకొని పెట్టుకున్న మసాలా ఉంది కదా, ఆ మసాలా వేసుకోండి. నేను ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. గ్రేవీ మనం ఎంత కావాలనుకుంటే అంత వేసుకుంటే సరిపోతుంది. నేను పెద్ద స్పూన్తో ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. చూసారా, ఆ మసాలా కూడా దగ్గరికి మనకి ఇలాగ మొత్తం కూడా ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందులో మనం కర్రీకి తగ్గ కారం వేసుకోవాలి. కారం కూడా వేసిన తర్వాత మొత్తం ఇలాగా వేగిపోయింది కదా, ఇప్పుడు మనం అందులో వాటర్ వేసుకోవాలి. మనకి మసాలా దగ్గరికి మంచిగా వేగితేనే కర్రీ బాగుంటుంది. చూసారా, మనకి గ్రేవీ కూడా ఎంత బాగా వచ్చిందో. దీంట్లో మనం మిరియాలు, నువ్వులు, అలాగే బాదం పప్పు వేసాం కదా. నువ్వుల ప్లేస్లో గసగసాలు కూడా వేసుకోవచ్చు. చక్కగా చేప ముక్కలన్నీ వేసేయండి. చూసారా ఎంత పెద్ద చేప ముక్కలు ఉన్నాయో. మనకి సముద్రం చేపల్లో సి విటమిన్ ఉంటుంది, సీ ఫుడ్ ఉంటుంది కాబట్టి మంచిది ఫ్రెండ్స్. పిల్లలకు కూడా అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే హెల్తీగా ఉంటారు. ఈ చేప వంజరం చేప చాలా మంచిది. టేస్ట్ కూడా మనకి చికెన్ టేస్ట్ కన్నా ఇంకా చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ వేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుందాము. తీసి చూద్దామా? ఓకే ఫ్రెండ్స్, మనకి ఇలాగా చూసారా బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు చేప ముక్కల్ని ఒక సైడ్ నుంచి పక్కకి తిప్పుకోవాలి. అటు ఇటు కూడా మొత్తం చేప ముక్కలన్నీ కూడా తిప్పుకుందాము. మనం ఇలాగా చేప ముక్కలు తిప్పిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఉంచుకోవాలి. సిమ్లో పెట్టడం వల్ల కర్రీ పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనకి నువ్వులు కటా అన్నీ వేసాం కాబట్టి హైలో పెట్టడం వల్ల మాడే ఛాన్స్ ఉంటుంది. సిమ్లో పెట్టుకొని చూసారా, మనకి లైట్గా ఆయిల్ ఫామ్ అవుతుంది.
ఇలా ఆయిల్ ఫామ్ అవుతుంది కాబట్టి మనం మూత పెట్టుకొని ఒక్క 10 మినిట్స్ అలా వదిలేస్తే మనకి చూసారా ఎంతో పర్ఫెక్ట్గా వంజరం చేప ఇగురు రెడీ అయిపోయింది. ఇంకా గరిటె ఎక్కువ పెట్టకుండా ఇలా కలుపుకోవడం వల్ల చేప ఇరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎడ్జెస్ ఇలాగా అనుకుంటే సరిపోతుంది. ఇంకా మూత పెట్టిన అవసరం లేదు. మన కర్రీ చూసారా దగ్గరికి రెడీ అవడానికి సిద్ధమైపోయింది. ఇప్పుడు మనం ఫైనలీ వంజరం చేప ఇగురులో చూసారా ముక్క కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో మనకి. ఇప్పుడు మనం కొత్తిమీర చల్లుకుందాం. నిజంగా కర్రీ ఉడుకుతుంటే దాని నుంచి వచ్చే స్మెల్కి నిజంగా కడుపు నిండిపోతుంది, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. మనం సర్వ్ చేసుకుందాం. ముక్క కూడా చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఇరక్కుండా చాలా బాగా వస్తుంది. గ్రేవీ కూడా నేను చెప్పిన మెజర్మెంట్లో వేసుకుంటే గ్రేవీ కూడా చూసారా ఈ విధంగా వస్తుంది. నేను చెప్పిన మెజర్మెంట్లో మసాలా ప్రిపేర్ చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చూసారా మనకి ఎంత జ్యూసీగా కర్రీ మనకి గ్రేవీతో ఎలా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చెప్తాను. ఈ విధంగా ఒక్కసారైనా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈ కర్రీ నాకు మా నాన్నమ్మ గారు నేర్పించారు, ఆవిడ చెప్పినట్టే చేశాను నేను. నిజంగా తినడానికి చాలా ఆసక్తిగా వెయిట్ చేస్తున్నాను నేను. అంత ఇష్టం నాకు ఈ వంజరం చేప అంటే. చూసారా మనకి పీస్ నిజంగా చికెన్ లాగే ఉంటుంది, దీనికి ఒక్క ముల్లే ఉంటుంది, చాలా బాగుంటుంది. వావ్ సూపర్! నిజంగా ఈ చేప తింటే చాలా ఎంజాయ్ చేస్తారు, ఎందుకంటే అంత బాగుంటుంది కాబట్టి. మొత్తం అన్నం అంతా కూడా మనం ఫినిష్ చేసేస్తాం, అంత పర్ఫెక్ట్గా ఉంది. నేను చేసే విధంగా చేసుకుంటే ఫ్రెండ్స్ మీరు అస్సలు వదలకుండా మొత్తం అన్నం అంతా కూడా మనం ఫినిష్ చేసేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తం ఫినిష్ చేసేసాను నేను. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.